నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు వీడియో అనేది చివరిదాకా అర్థమవుద్ది. ఏంట్రా ఈవేళ విషయం అంటే, వినాయక చవితి అనగానే హైదరాబాదు ఖైరతాబాదు గుర్తుకొస్తుంది. డెబ్బై రెండు అడుగులు ఎత్తైన విగ్రహాన్ని ఖైరతాబాదులో సంవత్సరం సంవత్సరం అడుగు అడుగున పెంచుకుంటూ వచ్చారు. కానీ గత ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో విజయవాడలో డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని సుమారు నెల రోజుల ముందు నుండే ప్రారంభించేసి అక్కడే నిమజ్జనం కూడా అక్కడే నిమజ్జనం చేసేటట్టుగా ఏర్పాటు చేశారు. అదే తరహాలో ఇప్పుడు సుమారుగా ఇరవై ఎకరాలు భూమి, ఇరవై ఎకరాల స్థలంలో ప్రాంగణం, సువిశాలమైన ప్రాంగణంలో దరిదాపుగా కొన్ని రాజకీయ కారణాల వల్ల మధ్యలో ఆగింది ఈ డూండి వినాయక సేవా సంఘం. గతంలో మన ఘంటసాల దీంట్లో ఘంటసాల ప్రాంగణంలో నిర్వహించారు. కానీ అక్కడ ప్లేసు ఇరుకోవడం, అదీ కాక మెయిన్ ట్రాఫిక్ ఏరియా కావడంతో చాలా ఇబ్బందులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్పడ్డారు ఎదుర్కొన్నారు. అందువల్ల విద్యాధరపురం మన గట్టెనక సితార భవానీపురం ప్రాంతంలో ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర ఒక సువిశాలమైన ప్రాంగణంలో ఈ వినాయకుడిని ఏర్పాటు చేశారు. అప్పుడు కొత్తగా ఆ కమిటీ కాదు, సుమారుగా పదమూడు టన్నులు, నిజమేనండి మీరు విన్నది నిజమే, సుమారుగా పదమూడు టన్నుల ఐరన్, తొమ్మిది టన్నులు మట్టి, ఒక ఐదారు ట్రాక్టర్లు ఇసుక కలిపి విగ్రహాన్ని తయారు చేశారు. డెబ్బై రెండు అడుగులు.
అంటే ఇంచుమించుగా చూడండి, ఒక పర్వతం, ఒక మహాపర్వతం. ఇల్లు సహజంగా ఒక్క అంతస్తు అంటే పది అడుగులు ఉంటుంది. ఇప్పుడు వచ్చిన కార్పొరేషన్ రూల్స్ ప్రకారంగా తొమ్మిది అడుగులు కూడా కడుతున్నారు. అలాంటిది పది అడుగులు వేసుకున్నామంటే డెబ్బై అంటే ఏడు అంతస్తుల మేడ అన్నమాట. వినాయకుడు ఏడంతస్తుల మేడ, ఆయన తలకాయ రెండు అడుగులు ఉందనుకోండి, ఏడు అంతస్తుల మేడ. కింద నుంచి చూస్తే ఎలా కనబడుతుందండి ఏడంతస్తుల మేడ, ఎంత చిన్నదిగా కనబడుద్ది. అలాంటి విగ్రహాన్ని రేపు వినాయక చవితికి అక్కడ సర్వం సిద్ధమైపోయింది. వినాయకుడు రెడీ అయిపోయాడు. సర్వాంగ సుందరుడుగా వినాయక చవితికి ఆయన దర్శనం ఇవ్వబోతున్నాడు. కాబట్టి మిత్రులారా, ఎక్కడెక్కడ ఉన్నా మీ స్నేహితులకి షేర్ చేయండి, తెలియజేయండి, మెసేజ్లు పెట్టండి. విజయవాడలో మళ్ళీ డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అక్కడే అక్కడే ఆయన నిమజ్జనం కూడా అదే ప్రదేశంలో, అదే ప్రాంగణములో, ఆ మట్టిలో మట్టిగా కలిసిపోయేటట్టుగా అదే ప్రాంగణములో ఆ మట్టిని వినాయకుడిని అక్కడే నిమజ్జనం చేసి అక్కడే కలిసిపోయేటట్టుగా నిర్వీర్యం చేయాలని ఈ ప్రాంగణాన్ని ఎక్కడ ఊరేగించకంటే, అంతకుముందు ఖైరతాబాద్లో ఏం చేసేవారు, ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి హుసేన్ సాగర్లో నిమజ్జనం చేసేవారు. అక్కడ చేయడం వల్ల హుసేన్ సాగర్ పూడుగా వచ్చేసి నిండిపోయి ఇప్పుడు ఖైరతాబాద్ వాళ్ళు కూడా పది అడుగులు, పన్నెండు అడుగులు అలాగే తప్పితే ఎక్కువ హైటు వినాయకుడిని తయారు చేయట్లే. కానీ మన విజయవాడ బహుశా అది ఆంధ్ర ప్రజలే పెట్టారేమో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రము డివైడ్ అయిపోయినాక ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ల క్రితం, అంటే పదేళ్ళు అనుకోండి, పదేళ్ల క్రితం నిర్వహించారు. మళ్ళా ఐదేళ్లు ఆగిపోయింది. మళ్ళా ఇప్పుడు తెలు కూటమి ప్రభుత్వం రావడమో లేక మరి ఆ వినాయకుడు విజయవాడ ప్రజల మీదగా అనుగ్రహంతోనో మళ్ళీ వినాయకుడు డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని మళ్ళా మూర్తీభవించిన విగ్రహాన్ని చూడ దర్శనానికి మనకందరికీ అవకాశం ఇస్తున్నాడు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి షేర్ చేయండి. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వాళ్ళకు కూడా చెప్పండి, షేర్లు కానీ సబ్స్క్రైబర్లు కానీ చెయ్యండి, లైకులు ఇవ్వండి అని చెప్పి చెప్పండి వాళ్ళకు కూడా. మీకు మరింత ఆనందదాయకంగా వినాయకుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రదా ప్రసాదించాలని ఈ వార్తను విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you for watching our channel, your channel. Thank you.